దివ్య పట్నంలో ఉండే కాలేజ్కి రోజూ తన ఊరి నుండి నడుచుకుంటూ వెళ్లి కష్టపడుతూ చదువుకునేది. దివ్య చదివే కాలేజ్లో దివ్య మాత్రమే పేద కుటుంబం నుండి వచ్చింది. కాలేజ్లో దివ్య బాగా చదువుతుంది. చాలా మంచి స్టూడెంట్ అంటూ టీచర్స్ అందరూ తనని పొగిడేవాళ్లు. ఇలా టీచర్స్ అందరిలో దివ్యకి మంచి పేరు ఉండటం అదే కాలేజ్లో చదువుకుంటూ ఉన్న వాణికి అస్సలు నచ్చేది కాదు. చూసావా వాణి, ఈసారి కూడా అదే కాలేజ్ ఫస్ట్ వస్తుందంట. అందరూ అదే మాట్లాడుకుంటున్నారు. ఈ పల్లెటూరు దానికి ఇంత చదువు ఎలా వస్తుందో నాకు మాత్రం అర్థం కావట్లేదు. అసలది ఎగ్జామ్స్ రాస్తే కదా అది ఫస్ట్ వచ్చిందో సెకండ్ వచ్చిందో తెలిసేది. అది ఈసారి ఎగ్జామ్స్ రాయదు, రాయకుండా నేను చేస్తాను. అదెలా చేస్తావు వాణి? చూస్తావు కదా. దివ్య ఇంటి దగ్గర నుండి కాలేజ్కి బయలుదేరుతూ ఉండగా దివ్య నాన్న అయిన గిరి,
అమ్మా దివ్య, కాలేజ్కి వెళ్తున్నావా?
అవునాన్నా.
మొన్న నువ్వేదో ఎగ్జామ్కి డబ్బు కట్టాలని అడిగావు కదా, ఆ డబ్బులు నేను మన జమీందార్ దగ్గర తీసుకున్నాను. ఇదిగో ఈ డబ్బు తీసుకొని ఎగ్జామ్స్కి డబ్బులు కట్టు.
నాన్నా, ఎన్నిసార్లని ఆ జమీందారు దగ్గర అప్పు చేస్తావు చెప్పు? ఇప్పటికే నా చదువుకని చాలా అప్పు చేశావు. ఇంక చాలు నాన్నా.
అమ్మా, నేను నీ కోసం అప్పు చేయట్లేదు, నా కోసం చేస్తున్నాను. ఇందులో నా స్వార్థం కూడా ఉందమ్మా. ఈ చుట్టుపక్కల ఊళ్ళలోనే నీ అంత బాగా చదివేవాళ్లు లేరు. నువ్వు బాగా చదివి మంచి ఉద్యోగం తెచ్చుకుంటే నేను వీళ్ళందరికంటే గొప్పవాన్నైపోను. మనలాంటి పేద కుటుంబాలందరి ముందు తలెత్తుకొని తిరగాలంటే చదువు ఒక్కటే అమ్మా దానికి మార్గం. నువ్వెన్ని కష్టాలొచ్చినా సరే చదువును మాత్రం వదిలేయకు.
అలాగే నాన్నా, నేను బాగా చదివి నీకే కాదు ఈ ఊరికి కూడా మంచి పేరు తీసుకొస్తాను అని చెప్పింది దివ్య. అలా దివ్య తన నాన్నైన గిరి ఇచ్చిన డబ్బు తీసుకుని ఎగ్జామ్ ఫీజు కడదామని కాలేజ్కి వచ్చింది. అప్పటికే దివ్య కోసం వాణి కాచుకొని కూర్చుంది.
అబ్బా వాణి, ఇంకా ఎంతసేపు దానికోసం ఎదురు చూడాలి చెప్పవే. అసలు అది ఈరోజు కాలేజ్కి వస్తుందో లేదో.
ఏమంటున్నావే, అది కాలేజ్కి రాకపోవడమేంటి? సునామీ వచ్చినా అది అందులో ఈదుకుంటూ మరీ కాలేజ్కి వస్తుంది. అది నడుచుకుంటూ రావాలి కదా అని వాణి మాట్లాడుతూ ఉండగానే దివ్య కాలేజ్లో అడుగుపెట్టింది. చూసావా, అది మాటల్లోనే వచ్చింది. నేను చెప్పింది గుర్తుంది కదా?
హా, గుర్తుంది
అని చెప్పి వాణి ఫ్రెండైన మంజుల దివ్య ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫాలో అవటం మొదలెట్టింది.
దివ్య ఎగ్జామ్ ఫీజు కని తెచ్చుకున్న డబ్బుల్ని తన బ్యాగ్లో పెట్టి చదువుకోవడానికి లైబ్రరీకి వెళ్ళింది. అదే అదునుగా భావించి ఇలాంటి సమయం కోసమే ఎదురు చూస్తున్న మంజుల దివ్య బ్యాగ్ దగ్గరికి వెళ్లి అందులో ఉన్న డబ్బుల్ని దొంగిలించి వాటిని వానికి ఇచ్చింది. ఇప్పుడది ఎగ్జామ్ ఫీజు కట్టదు కాబట్టి దాన్ని ఎగ్జామ్ రాయనివ్వరు. అప్పుడు అది ఫస్ట్ కాదు కదా, కనీసం పాస్ కూడా అవదు. అయినా ఇలాంటి చీప్ వాళ్ళని కాలేజ్లోకి ఎందుకు అనుమతిస్తారో ఏంటో. పదండి, సాయంత్రం మంచిగా పార్టీ చేసుకోవడానికి డబ్బులొచ్చాయి అని చెప్పి వాణి తన ఫ్రెండ్స్తో వెళ్ళిపోయింది. దివ్య లైబ్రరీ నుండి వచ్చి ఎగ్జామ్ ఫీజు కడదామని బ్యాగ్లో పెట్టిన డబ్బుల్ని చూడగా అందులో డబ్బులు లేవు. ఇదేంటి, డబ్బులు ఇందులోనే పెట్టాను, కనిపించట్లేదు. అయ్యో, మా నాన్న అప్పు చేసి మరీ నాకిచ్చాడు, వాటిని పోగొట్టుకున్నానే, ఇప్పుడెలా? ఎగ్జామ్ ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ రాయనివ్వరు కదా అంటూ బాధపడింది దివ్య. అప్పుడు దివ్య ఫ్రెండ్ అయిన సంధ్య దివ్య దగ్గరికి వచ్చి వాణి మంజుల చేసిన పని గురించి చెప్పింది. వెళ్ళి వాళ్ళని అడుగు దివ్య, నీ డబ్బులు నువ్వు తీసుకో. లేదు సంధ్య, వాళ్ళనడిగినా ఫలితం ఉండదు. నువ్వు వాళ్ళు తీస్తుండగా చూసావు కదా, సాక్ష్యం చెప్తావా? అమ్మో, ఆ వానికి ఎదురుగా సమాధానం చెప్తే ఏమైనా ఉందా? చూసావా, అందుకే ఫలితం ఉండదు అనేది అంటూ బాధపడింది దివ్య. దివ్యకి తన నాన్న చెప్పిన మాటలన్నీ గుర్తొస్తున్నాయి. ఇప్పుడు నాన్నకి డబ్బులు పోయాయని ఎలా చెప్పటం అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తన కాలేజ్లో టీచర్స్ అందరూ కలిసి స్టూడెంట్స్తో ఇలా చెప్తున్నారు. స్టూడెంట్స్, రేపు సంక్రాంతి పండుగ కాబట్టి మన కాలేజ్లో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వారు పేర్లివ్వండి. ఈ ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి ఐదు వేలు బహుమతి అంటూ చెప్పారు. అది విన్న దివ్య, ఐదు వేలా అంటే నా ఎగ్జామ్ ఫీజు కట్టొచ్చు అనుకుని టీచర్ దగ్గరికి వెళ్లి తన పేరిచ్చింది. దివ్య పేరివ్వడం చూసిన వాణి, ఐదు వేల కోసం పేరిచ్చావు కదా, నువ్వు ఎలా గెలుస్తావో నేను కూడా చూస్తాను అనుకుని వాణి కూడా తన పేరుని టీచర్కిచ్చింది. వాణి దివ్య ముగ్గుల పోటీలో గెలవకూడదని అనుకుని చాలా ఖరీదైన రంగుల్ని, ప్లాస్టిక్ పూలని ఇలా చాలా రకాలుగా కొని మరుసటి రోజు కాలేజ్కి వచ్చి వాటితో ముగ్గులు వేస్తుంది. దివ్య మాత్రం ఇంటి దగ్గర నుండి కొంచెం పిండి, ప్రకృతి నుండి తయారు చేసిన రంగులు, పేడ తీసుకొచ్చింది. అది చూసి వాణి, ఛీ పేడ, ఇలా పల్లెటూరి బైతులు కాలేజ్లో ఉంటే ఇదిగో ఇలాగే ఉంటుంది అని దివ్యని ఇన్సల్ట్ చేసింది వాణి. కాని దివ్య మాత్రం ఏమీ అనకుండా చక్కగా ముగ్గేసి అందులో గొబ్బెమ్మలు పెట్టి మంచిగా పూలతో అలంకరించి ఒక రైతు పడే కష్టాన్ని తెలుపుతూ మంచి ముగ్గు వేసింది.
వాణి చాలా ఖరీదైన రంగుల్ని ఉపయోగించి చాలా పెద్ద ముగ్గు వేసింది. అన్ని ముగ్గుల్ని చూసిన వాణి ముగ్గు చాలా బాగా వేసింది. కానీ దివ్య వేసిన ముగ్గులో ఒక జీవితం ఉంది. అది కాక మరుగున పడిన మన సాంప్రదాయాల్ని గుర్తుకు తెచ్చే గొబ్బెమ్మలు కూడా పెట్టింది. ఇక్కడ ఉన్న చాలా మందికి అసలు పేడని ముట్టుకోవడమే నచ్చదు. ఈ ముగ్గుల పోటీలో విజేత దివ్య అని ప్రకటించి దివ్యకి ఐదు వేల రూపాయలు బహుమతిగా ఇచ్చారు. అది చూసి వానికి చెంప మీద కొట్టినట్టుగా అయ్యింది. దివ్య ఆ డబ్బు తీసుకెళ్లి తన ఎగ్జామ్ ఫీజు కట్టుకుని మళ్లీ ఎగ్జామ్స్లో తనే ఫస్ట్ వచ్చింది. మీరందరూ ఈసారి న్యూ ఇయర్కి మా ఊరికి రావాలి. మా ఊళ్ళో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా బాగా చేస్తారు అంటూ గీత తన ఫ్రెండ్స్ అందరినీ తన ఇంటికి ఇన్వైట్ చేస్తూ ఉంది. న్యూ ఇయర్కి పల్లెటూరు వెళ్ళటమేంటే, ఇక్కడే సిటీలో ఉంటే రాత్రంతా సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. అదే పల్లెటూరులో అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ కాకముందే అందరూ పడుకుంటారు. అలా ఏం ఉండదే, మా అక్కతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. సరేనే, నువ్వింతలా చెప్తున్నావు కాబట్టి మీ ఇంటికి వస్తాం. అక్కడ మాకు ఎంజాయ్ చేయడానికి ఏమీ ఉండకపోవాలి, నీ సంగతి చెప్తాం. సరే, ఆ సంగతి నాకు వదిలేయండి అని చెప్పి గీత తన అక్కైన వాణికి ఫోన్ చేసింది. హలో గీత, ఎలా ఉన్నావే? తిన్నావా? ఆ తిన్నాను, కానీ ఈసారి న్యూ ఇయర్కి మా ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొస్తున్నా. వీళ్ల ముందు నువ్వు నీ పిసినారి బుద్ధి చూపెట్టకే. అసలే నీ గురించి ఇక్కడ చాలా బాగా చెప్పాను. ఏంటే నాకు చెప్పకుండా ఎందుకు పిలిచావు? ఇప్పుడు ఆ ఖర్చంతా ఎవరు భరిస్తారు? ఇదిగో ఇప్పుడే చెప్పాను నీకు, నీ పిసినరి బుద్ధి చూపెట్టకు అని. మేమింకో రెండు రోజుల్లో వస్తాం అంది గీత. రెండు రోజుల తరువాత గీత తన ఫ్రెండ్స్ని తీసుకుని తన సొంతూరికి వెళ్ళింది. వావ్ గీత, మీ ఊరు చాలా బాగుందే. నువ్వు ఎంత లక్కీ, ఇలాంటి వాతావరణంలో పుట్టి పెరిగావు. గీత ఫ్రెండ్స్ ఊరంతా తిరిగి గీత ఇంటికి చేరుకున్నారు. వాణి వాళ్ళని చూసి బయటికొచ్చింది. ఇదిగో ఇదే మా అక్క వాణి. నీకెప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇదే అది. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? ఈసారి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంతా ఇక్కడే ఉంటాం, ఎంజాయ్ చేద్దామక్కా. ఆ గీత చెప్పింది, అందుకే మీకోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశాను. ముందింట్లోకి రండి. ఆ రోజు గీత ఫ్రెండ్స్ అంతా మంచిగా రెస్ట్ తీసుకున్నారు. ఈ రోజు నైట్ నుండి మొదలెడితే తెల్లారే వరకు మనం చేసే రచ్చకి ఈ ఊళ్ళో ఎవ్వరూ నిద్రపోకూడదు. అలాగే, ముందు మీరు ఏం తింటారో చెప్పండి, అక్క ఆలోపు అందరికీ వంట చేస్తుంది. థర్టీ ఫస్ట్ రోజు ఇంకా ఏం తింటామే? మంచి నాటుకోడి కూర వండమను. ఒక చేత్తో నాటుకోడి కూర, ఇంకో చేత్తో టపకాయలు కాలుస్తూ ఎంజాయ్ చేద్దాం. సరేనే, నేను అక్కకి చెప్పేసొస్తాను అని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది. అక్క, అందరూ నాటుకోడి తింటారంట, అదే చెయ్యి. నాటుకోడా? నీకేం పోయిందే, నువ్వు చేయమని చెప్తున్నావు? నోటి మాటే కదా, దానికేం ఖర్చుండదు. కానీ ఇప్పుడది తెచ్చి వండాలంటే ఎన్ని డబ్బులు కావాలో తెలుసా?
అక్కా, నీకు ముందే చెప్పాను, నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయకు ప్లీజ్, నీకు పుణ్యం ఉంటుంది. ఇంకేం చేస్తా, అలాగే చేస్తాన్లే మా మంచక్క అంటూ సంతోషంగా తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి ఎంజాయ్ చేస్తూ ఉంది. వాణి నాటుకోడి కూర వండింది. అందరూ రండి తినేద్దాం. పదండే నాటుకోడి కూర కుమ్మేద్దాం అంటూ అందరూ ఇంట్లోకి వెళ్లి లైన్గా కూర్చున్నారు. వాణి అందరికీ అన్నం పెట్టుకుంటూ వెళ్ళింది. అక్క కూర వెయ్యక్క, నాటుకోడి కోసం వెయిటింగ్. వేస్తున్నాను, తొందరపడకండి అంటూ వాణి అందరికీ ఒక్కో ముక్క వేసుకుంటూ ఎక్కువ పులుసు పోసుకుంటూ వెళ్ళింది. అది చూసి ఫ్రెండ్స్ అంతా షాక్ అయ్యారు. ఏంటక్కా ఇది, మరీ ఒక్క ముక్కే వేశావ్ అంటూ అందరూ గీతని చూశారు. తరువాత గీత వాణిని పక్కకి తీసుకెళ్లి, ఏంటక్క నువ్వు చేసిన పని, మరీ ఒక్కో ముక్క అంటే ఏంటి? మరి పావు కిలో కూర అందరికీ సరిపోవాలంటే ఒక్కో ముక్కే వెయ్యాలి. అక్కా నువ్వు మారవే, నీకో దండం అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర కూర్చొని గీతని ఏడిపిస్తూ ఉన్నారు. చూడవే దీన్ని, ఇది పిలవగానే వచ్చాను చూడు, మనది తప్పు అంటూ ఉన్నారు. ఆ మాటలకు దివ్య చాలా బాధపడుతుంది. అది గమనించిన గీత ఫ్రెండ్స్, గీత నువ్వు మీ అక్క గురించి ముందే మాకు చెప్తే ఏమైంది నీకు? మేమేమైనా అంటామా చెప్పు? సర్లే, ఇప్పటికి కూడా ఏమవలేదు కానీ పద వెళ్ళి నైట్ కట్ చేయడానికి పెద్ద కేక్ తెచ్చుకుందాం. సారీ నే మీ అందరికీ, అంత పెద్ద మాటలేమొద్దు కానీ పద వెళ్ళి కేక్ తెచ్చుకుందాం అని చెప్పి గీతని తీసుకొని కేక్ కొనడానికి వెళ్ళి అందరూ కలిసి డబ్బులు వేసుకొని చాలా పెద్ద కేక్ కొని దానిపై పెద్దగా హ్యాపీ న్యూ ఇయర్ అని రాయించి తెచ్చారు. అక్క, ఈ కేక్ ని దాచిపెట్టు. ఏంటి ఇంత పెద్ద కేకా? ఏమే గీత, నీ దగ్గర అన్ని డబ్బులెక్కడివే? అక్క, ఈ కేక్ గీత కొనలేదు, మేమే కొన్నాం అంటూ చెప్పారు ఫ్రెండ్స్. అప్పుడు వాణి కవర్ చేసుకోవడానికి, ఆ అదే అదే, ఏంటే గీత నువ్వు మనముండగా వాళ్లతో కొనిస్తావా? నాకొక్క మాట చెప్పినా అన్నీ తెచ్చిపెట్టేదాన్ని కదా. అబ్బో, మీ అక్క బానే యాక్టింగ్ చేస్తుందే, ఏమో అనుకున్నాము. అక్క దీన్నింట్లో పెట్టు, మేం బయటికి వెళ్ళి అలా తిరిగేసొస్తాం. ఆ సరే సరే, వెళ్ళిరండి అని చెప్పింది వాణి. గీత అందరినీ తీసుకుని ఊరు చూపించడానికి వెళ్ళింది. వాణి కేక్ని ఇంట్లో పెట్టింది. కేక్ చూస్తే వాణికి ఒక ఆలోచన వచ్చింది. ఇంత పెద్ద కేక్ ఉంది కదా, ఇందులో కొంచెం కట్ చేసి అమ్ముకుంటే డబ్బులొస్తాయి. ఇంత పెద్ద కేక్లో కొంత కట్ చేస్తే వీళ్ళకేం తెలీదు కదా అని కేక్ని కొంత కట్ చేసి అమ్ముకుంది. అలా కొన్ని కొన్ని అంటూ మొత్తం అమ్మేసింది. సరిగ్గా న్యూ ఇయర్కి ఇంకో పది నిమిషాలుందనగా, పదండి వెళ్ళి కేక్ తెచ్చుకొని కట్ చేస్తూ న్యూ ఇయర్కి welcome చెప్దాం అంటూ అందరూ కేక్ కోసం వెళ్లారు. కానీ ఎక్కడ కూడా కేక్ కనిపించలేదు. అక్కా అక్కా కేక్ ఇక్కడే. అది అది ఆ ఇక్కడే పెట్టాను కదా, ఏమైంది?
అక్క, అదేంటక్కా నువ్వింట్లోనే ఉన్నావు కదా? అవును, కానీ ఇక్కడే ఉందే నిన్ను చూసినప్పుడు. అక్క, ఏంటక్క ఇలా చేశావు అని అందరూ నిరాశ చెందారు. అప్పుడే సరిగ్గా పన్నెండయ్యింది. ఇంటి ముందు అందరూ బయటకొచ్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ కొంతమంది పిల్లలు కేక్ ని ముఖాలకు రుద్దుకుంటూ ఉన్నారు. అది చూసి, అటు చూడండే, అది మనం తెచ్చిన కేక్ లాగే ఉంది కదా? అవునే, అది మనం తెచ్చిందే, పదా వెళ్ళడుగుదాం అని పిల్లల దగ్గరికి వెళ్ళి, రేయ్, మా కేక్ని దొంగతనం చేస్తారా మిమ్మల్ని అంటూ వాళ్ల పైకి వెళ్తుండగా, అక్కా మంచిగా మాట్లాడు, మేము నీ కేక్నేం దొంగతనం చేయలేదు, మీ అక్కనే మాకు అమ్మింది అంటూ చెప్పారు. ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యపోయారు. వాణి మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంత మంచి న్యూ ఇయర్ welcome ఇస్తావని అనుకోలేదే, కేక్ మొత్తం తినేశారా పిల్లలు అంటూ అందరూ న్యూ ఇయర్ సంతోషంలో ఉంటే గీత మరియు తన ఫ్రెండ్స్ అంతా దిగులుగా కూర్చొని అందరినీ చూస్తూ ఉన్నారు.